సార్వత్రిక ఎన్నికల్లో ప్రచారం భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వర్ణాంధ్ర కాలనీ కన్వీనర్ జితేంద్ర సింగ్ ఆధ్వర్యంలో జరిగిన ప్రచారంలో సినీ హీరో విజయకృష్ణారెడ్డి ఇంటింటికి వెళ్ళి జగనన్న చేసిన అభివృద్ధి చూసి మీరందరూ ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యసించారు. అయితే హీరో విజయకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఘన, దుర్మార్గుడు, పాగల్, గోవింద గోవింద చిత్రాలలో హీరోగా నటించి అనేక విజయాలు పొందుకున్నానని విజయకృష్ణారెడ్డి మీడియాతో వెల్లడించారు. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జన్మించిన నేను హీరో అనేక విజయాలను అందుకున్నాను. అలాగే మా పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగాను, ఎంపీగా చలమలశెట్టి సునీలు పోటీ చేయుచున్నారు. అయితే వీరిద్దరికీ ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు ముద్రను వేసి అఖండ విజయంతో గెలిపించాలని కాలనీ ప్రజలను పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భీమ్ సింగ్, మంగళ సింగ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
హాయ్ అండి, మీ హీరో మీ విజయకృష్ణ, మీ కాకినాడ హీరో. ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారం చాలా హోరాహోరీగా జరుగుతుంది. చాలా బాగుంది. ఫ్యాన్ గుర్తుకి అయితే మాత్రం అత్యధిక మెజార్టీతో ఆయన గెలిచే సూచనలు కనిపిస్తున్నాయి కాకినాడలో. అలాగే ఎంపీ సునీల్ గారికి కూడా చాలా బాగుంది. 12వ వార్డులో ఎన్నికల ప్రచారం చేయడం జరుగుతుంది ఏఎంజీ స్కూల్ దగ్గర. ఇక్కడ ప్రతి ఓటరు కూడా జగన్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. నేను నిన్న ఇవాళ చూడటం జరిగింది. వాళ్ళు ముసలి వాళ్ళని అడిగితే లాస్ట్ జగన్ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా ఉంది. ఈ గత 2 నెలలుగా ఈ చంద్రబాబు నాయుడు పెట్టిన అడ్డంకి వల్ల పెన్షన్ లేకపోవడం చాలా ఇబ్బంది జరుగుతుంది. ప్రతి వ్యక్తి బాధపడడం జరుగుతుంది. మరలా మాకు జగన్ ప్రభుత్వమే కావాలి, ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వమే కావాలని చెప్పి వాళ్ళు కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి వ్యక్తి, ప్రతి ఆడపడుచు, ప్రతి తల్లి పిల్ల ఎవరిని అడిగినా కూడా జగన్ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. జై జగన్. ఇక్కడ ప్రతి వ్యక్తి బాగుంది. అన్నగారు ఆదిత్యరామ్ గారు తిరుగుతున్నారు, సింగులు అవి బాగా తిరుగుతున్నారు. ఇక్కడ అన్ని విధాలా ఇక్కడ బాగుంది. ఖచ్చితంగా ద్వారంపూడి గారి నాయకత్వం ఖచ్చితంగా వస్తుంది.